హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel friends. చాలా రోజుల నుంచి మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నాను. ఒక విషయం కాదు, చాలా విషయాలు, ఒకటి కాదు రెండు కాదు, చాలా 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 బాధేస్తూ ఉంటుంది. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే అసలు ఇప్పుడున్న లైఫ్కి అప్పుడు అనుభవించిన లైఫ్కి ఈ రెండిటికి డిఫరెన్షియేషన్ చూస్తే మాత్రం చాలా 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 ఒక్కోసారి వరస్ట్ అనిపిస్తుంది, ఒక్కోసారి ఒక రకంగా అనిపిస్తుంది. చిన్నతనంలో బాధ్యత లేకపోవడం వల్ల ఏమో, లేకపోతే ఆ చిన్ననాటి ఆ చుట్టుపక్కల ఉన్న అట్మాస్ఫియర్, ఆ వాతావరణం, అప్పుడు ఆ పల్లెటూరు వాతావరణం ఉన్న కల్చర్, దానివల్ల ఏమో కానీ చాలా హ్యాపీనెస్గా ఉండేది. ఒక పూట అన్నం ఉన్నా లేకపోయినా ఎంతో హ్యాపీగా ఉండేది. ఇప్పుడు సిటీలో రకరకాల ఫుడ్స్, రకరకాల ఫంక్షన్స్, పబ్బులు గిబ్బులు, ఎన్నో రకాల కల్చర్స్ వచ్చినాయి. కానీ వాటి వల్ల కొంతమందికే సాటిస్ఫాక్షన్ ఉంది, నాలాంటి వాళ్ళకైతే సాటిస్ఫాక్షన్ లేదు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. కాకపోతే ఫ్యామిలీ అనే ఒక పరిధి వల్ల మనం ఇక్కడ నివసించాలి, కొన్నిటి కోసం మనం సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. అది ప్రతి ఒక్కరు చేసేదే, నేనేం కొత్తగా ఏం చేయట్లేదు, చాలామంది నాలాగే చేస్తూ ఉంటారు. ఇక నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, నా బాధను మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నా. బాధ అంటే అంటే మీరు కూడా కొంతమంది అనుభవిస్తూ ఉంటారు, నాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్. అంటే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఏంటంటే ఆ బాధ, చిన్నతనంలో ఫ్రెండ్స్తో ఆడుకున్న ఆటలు, చింత చెట్టు ఎక్కి ఏమంటారు కోతికొమ్మచ్చి, కర్రా బిల్ల, దాగుడు మూతలు, సబ్జా, క్రికెట్టు, కబడ్డీ, ఇంకా బచ్చగి, ఇంకా చాలా చాలా రకాలు ఉన్నాయి, దోపుడు బిల్ల, అచ్చనగిల్లలు, చాలా రకాల ఆటలు. ఇవన్నీ చిన్నతనంలో మేము మా ఫ్రెండ్స్తో ఆడిన ఆటలు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే మాత్రం నాకు ఒక్కొక్క నైట్లో నిద్రలో కూడా ఒక్కోసారి జ్ఞాపకం వచ్చి కళ్ళమ్మ నీళ్ళు తిరుగుతూ ఉంటాయి. నిజంగా మీతో మాట్లాడుతూ ఉంటే, ఇలా నేను వీడియోలో మాట్లాడుతూ ఉంటే నాకు కూడా అవన్నీ జ్ఞాపకాలు నెమరేసుకుంటూ ఉంటే నాకు కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి. కానీ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చాలామంది నా లెక్కే అనుకుంటూ ఉంటారు, కొంతమంది నాలాంటి వాళ్ళు వీడియో రూపంలో చెప్పాలనుకున్నా కాబట్టి కుదురుతుంది, వేరే వాళ్ళకి చెప్పలేరు. అలా మనసులో పెట్టుకొని అక్కడికి వెళ్ళాలి, వాళ్ళతో మాట్లాడాలి, అది చేయాలి ఇది చేయాలి అనుకుంటారు. కానీ టైం అనేది చుట్టుపక్కల ఉన్న మన ఫ్యామిలీ, దీనివల్ల మన జాబ్ వల్ల, వీటి వల్ల మనం వెళ్ళాల్సిన ప్లేస్కి వెళ్ళలేక ఇలా ఇలా కొంచెం మెమరబుల్ మైండ్లో ఉంచుకొని కొన్ని రకాల బాధలు అనుభవిస్తూ ఉంటాం. అలాంటి బాధ కూడా నేను చాలా వరకు అనుభవిస్తున్నా. ఎందుకంటే నాకు చిన్ననాటి జరిగిన అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటే చాలా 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 బాధేస్తుంది, ఒకనొక టైంలో సంతోషం వేస్తుంది. అవన్నీ జ్ఞాపకాలు నా మైండ్లో పెట్టుకుని ఇప్పటికి కూడా నేను ఒక్కొక్కసారి హ్యాపీనెస్ హ్యాపీగా ఉంటాను అనమాట. చాలామంది, కొంతమంది నాతో చిన్నతనంలో ఎదిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొంతమంది ఎక్కడెక్కడో సెట్ అయిపోయారు. అందరం కలిసి ఒక టైంలో కలుద్దామంటే వీలు పడదు. నాకు సెలవు ఇచ్చిన రోజు వాళ్ళకి సెలవు ఇవ్వవచ్చు, నాకు ఖాళీగా ఉన్న రోజు వాళ్ళకి ఫ్రీ లేకపోవచ్చు, వాళ్ళకి ఏదో సందర్భంలో ఏదో ఫ్రీగా ఉన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు నాకు టైం లేకపోవచ్చు, అంటే కుదరకపోవచ్చు, ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అందరిని కలుసుకోలేకపోతున్నాం. కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నా ఫ్రెండ్స్ అయినా సరే, ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకెవరైనా సరే, ఎవరు చూసినా కానీ ఇది కరెక్టా కాదంటే మాత్రం ఒక కామెంట్ చేయండి, నాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. నేను చాలా రోజుల నుంచి అయితే చిన్ననాటి జ్ఞాపకాల వల్ల చాలా కొన్ని బాధ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఏం చేయగలుగుతాం, కొన్ని వెనక్కి తిరిగి తీసుకురావచ్చు, కానీ కొన్నిటిని ఎంత చేసినా వాటిని తీసుకురాలేము. అది సాధ్యమయ్యే పని కూడా కాదు, ఊహించలేము కూడా. అది అందులో ఒకటి కాలం. ఆ కాలాన్ని మనం వెనక్కి తిరిగి తీసుకురాలేము. ఎందుకంటే నా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ చాలా, మా అమ్మ చనిపోయింది, నాన్న చనిపోయిండు, నాన్నమ్మ చనిపోయింది. ఆ చిన్నతనంలో ఒక నాకు పొద్దున్న లెగ్గానే బాక్స్ కట్టించి అలా వెళ్ళిపోవడం, స్కూల్కి వెళ్ళి రాగానే మధ్యాహ్నం లంచ్ చేయడం, సాయంత్రం స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ ఆడ పడేసి పిల్లలతో ఆడుకోవటం, చాలా రకాల ఆ టైంలో ఒక ఏమంటారు, ఆ టైంలో కల్మషం లేని మనసు ఉండేది. ఎప్పుడూ ఆట పిచ్చి ఆడుకునేటోళ్ళం. మనసు తిమతము కూడా చాలా హ్యాపీగా మంచిగా అనిపించేది. అసలు ఎంత హ్యాపీగా అనిపించేది అంటే ఎండాకాలం సెలవులు వచ్చినా కానీ, ఎటోళ్ళు అటు ఊరికి వెళ్ళినా కానీ, మళ్ళీ వచ్చినా కానీ ఆ గుబ్బకాయలు కోసుకోవటం, క్రికెట్ ఆడుకోవటం, పరిగెలు ఏరుకోవటం, ఇవన్నీ ఎన్నో రకాల యాక్టివిటీస్, ఇవన్నీ గేమ్స్ ఇలా ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది ఆ టైంలో మాత్రం. అవన్నీ ఊహించుకుంటే మాత్రం ఈ టైంలో అసలు మైండ్ ఖరాబ్ అయిపోతుంది ఒక్కోసారి. ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో ఒక వీడియో చేద్దాం దీని మీద అనుకుంటా ఉన్నా. ఇలాంటిది వీడియో చేయడమే కదా, అలాంటి గేమ్స్ కొన్ని ఆడిన చిన్నప్పటి కొంతమంది గ్యాదర్ చేసి అలాంటి వీడియో ఆ అలాంటి గేమ్ ఆడి మీ అందరూ కూడా చూపిద్దాం అనుకుంటున్నా. సమయం వచ్చినప్పుడు ఒకసారి అలాంటి చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. నాకు చిన్ననాటి జ్ఞాపకాలు కొన్ని అలాంటి వీడియో తీసి మన ఛానల్లో పెడితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనిపిస్తుంది. అది చేద్దాం అనుకుంటున్నాను, టైం పడుతుంది. కొన్ని ఆ టైంలో వేరు ఉండేది, ఫంక్షన్లు ఉన్నా ఏదున్నా కానీ నలుగురు కలిసి వచ్చేవాళ్ళు, ఒక పూట ఉండేవాళ్ళు, వెళ్ళిపోయారు ఫ్యామిలీ మంత్. ఇప్పుడు అంతా ఫ్యామిలీలో పది మంది ఉంటే ఒకళ్ళు వచ్చి అటెండ్ అయ్యి వెళ్ళిపోతున్నారు. అన్ని రకరకాల పరిస్థితులు అన్నీ మారిపోయినాయి. జనరేషన్ చేంజ్ అవుతున్న కొద్దీ వాతావరణం, కల్చర్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ ఒకటి మాత్రం చేంజ్ చేయకూడదు, మనిషి మనిషిలా బ్రతకడం మాత్రం చేంజ్ అవ్వకూడదు. నా డబ్బు ఉందని పొగరు, డబ్బు లేదని వాడిని అవతలని చులకనగా చూడడం, కులమత భేదాలు ఇవన్నీ ఏమి ఉండకుండా మనిషి మనిషిలాగా బతికితే మాత్రం ఫైనల్గా హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే చిన్ననాటి జ్ఞాపకాలు నెమరేసుకుంటూ ఉండాలి. కానీ కలుద్దామంటే చాలామంది ఫ్రెండ్స్ని కలవలేకపోతున్నా, కలవాలి, చేయాలి, ఏదో ఒక టైంలో కొంత టైం స్పెండ్ చేసి చేయాలనుకుంటున్నా. ఇది నా మనసులో ఉన్న బాధ. చిన్ననాటి జ్ఞాపకాలు చాలా గుర్తుకొచ్చి బాధపడుతూ ఉంటాను. ఒక్కోసారి మైండ్లోకి వచ్చి ఎండాకాలం అయితే పిచ్చెక్కిపోతుంది నాకు.
సన్ రైజ్ బ్రైట్నెస్కి ఏమో తెలియదు కానీ ఆ టైంలో బాగా గుర్తుకొస్తుంది నాకు చిన్ననాటి జ్ఞాపకాలు. ఎండాకాలం సెలవులో గుబ్బకాయలు తినటం, చెరువులలో, వాగులలో, బావిలలో ఈతలు కొట్టడానికి పోవటం, తినటం, మళ్ళీ పోవటం, మళ్ళీ తినటం, వంద రోజులు పనికి పోయి రావటం, ఇవన్నీ అమ్మ నాన్నలు ఎంతో ప్రేమతో చూసుకునే వాళ్ళు. మనకు ఒక బాధ్యతలు అంటూ ఉండేవి కావు. ఒక ఆట ఆడటం ఒక బాధ్యతలాగా ఉండేది, చదువుకోవడం ఒక బాధ్యతలాగా ఉండేది. ఆ టైంలో వేరే ఉండేది కల్చరు, మస్తు అనిపించింది. అవన్నీ నేను జ్ఞాపకం చేసుకుంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. కానీ తప్పదు, ఏం చేస్తాం, కాలం అనేది వెళ్ళిపోయింది. ఆ కాలాన్ని మనం వెనక తీసుకురాలేము. కానీ ఆ కాలంలో జరిగినటువంటి సందర్భాలన్నీ, జ్ఞాపకాలన్నింటినీ మనం నెమరేసుకుంటూ చేయగలిగింది ఒకటే మనం చేయగలుగుతాం, ఇంతకుమించి ఏం చేయలేము. Thank you so much. ఇంకేమైనా తప్పుగా మాట్లాడుంటే మాత్రం క్షమించండి నన్ను. మన వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thank you so much. ఇట్లు మీ సిద్ధు. Bye, take care.